శ్రీకాకుళం జిల్లాలో ఎమ్మార్పీఎస్ బలోపేతానికి ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు జాతీయ ఉపాధ్యక్షులు కొత్తరమూడి శ్రీనివాసరావు జిల్లాలో పర్యటించారు.
శ్రీకాకుళం జిల్లాలో ఎమ్మార్పీఎస్ బలోపేతానికి ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు జాతీయ ఉపాధ్యక్షులు కొత్తరమూడి శ్రీనివాసరావు జిల్లాలో పర్యటించారు. ఆయన మాట్లాడుతూ మాదిగ జాతి గర్వించేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్న పద్మశ్రీ మందకృష్ణ మాదిగ వర్గీకరణ కోసం తన ప్రాణం పణంగా పెట్టి వర్గీకరణ సాధించామని సభకు తెలిపారు. అనంతరం ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో గ్రామ కమిటీ సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామంలో సోమవారం నాడు పుట్టా ఎల్లయ్య మాస్టర్ అధ్యక్షతన గ్రామంలో సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తరుణంలో జాతీయ ఉపాధ్యక్షులు కొత్తరముడి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గ్రామ కమిటీలు నియమించడం జరిగింది. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆగస్టులో 27 తేదీన మన ఆరాధ్య దైవం మందకృష్ణ మాదిగ భారీ బహిరంగ సభ శ్రీకాకుళం జిల్లాలో జరగనుంది. ఈ సభను విజయవంతం చేయాలని జాతిని ఆయన పిలుపు.
రూట్లో ఎక్కడ తప్పు జరిగింది ఏంటి అని ఆలోచన చేసి మా హరీష్ కుమార్ అలాగే హిమశేఖర్ తేజ ఒక విషయాన్ని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. తీసుకొస్తే మరి అక్కడి నుంచి వెంటనే ఉత్తరాంధ్ర అంబేద్కర్ సొసైటీ స్కూల్స్ హెడ్తో మాట్లాడిన తర్వాత మరి చాలా చక్కగా ఆయన స్పందించడం, మీ పద్మావతి గారిని మరి చక్కగా ఉద్యోగం చేస్తుంది, అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది పెట్టం అని ఆయన కూడా ఆ ఇన్ఛార్జ్ కూడా చెప్పడం, రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే మరి మీరందరూ ఎమ్మార్పీఎస్ నాయకత్వం ఆధ్వర్యంలో మేము రావడం జరుగుతుంది, దయచేసి మా అమ్మాయిని మాత్రం ఉద్యోగం తీసే పరిస్థితి ఉంటే బాగోదని ఆయనకి మరి చాలా ప్రేమపూర్వకంగా వార్నింగ్ ఇచ్చి, మళ్ళీ ఏమైనా పని ఉంటే ఆయన్ని మరి హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి రండి, ఏ పని ఉన్నా సరే నేను వాళ్ళ బ్రదర్ని అవుతాను, హోమ్ మినిస్టర్ బ్రదర్ని అవుతాను అని చెప్తే ఆయన చాలా బాగా స్పందించి మరి ఎప్పుడు ఏం పనున్నా వస్తామన్నా అని మీ అమ్మాయిని మాత్రం మేము తీయం, బాగా చూసుకుంటామని తెలియపరచడం జరిగింది. కాబట్టి ఏ సమస్యని ఎట్లా మనం క్లియర్ చేయాలి, ఏ సమస్యని ఎట్లా డీల్ చేయాలి, మంచి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వెంట వెంటనే సమస్యలకి పరిష్కారం తీసుకొచ్చే దిశగా మరి మా శ్రీకాకుళం జిల్లా టీం పనిచేస్తా ఉందని మరి కితాబిస్తా ఉన్నా. మరి మొన్న ఎవరది?